ఆ కోరిక కోసం అవతల వాడిని ఏదో మోసం చేయడమో వాడితో కలిసి ఉండడమో ఏదో చెయ్యాలి లేదు వాడి మీద కోపం ఉందనుకోండి వాడిని బాధ పెట్టాలి కామ క్రోధములు రెండే అయితే విచిత్రం ఏంటంటే కామం ఉన్న చోట క్రోధం ఉంటుంది ఓ కోరిక ఉందనుకోండి అది తీరకపోతే ఎవరినో ఒకడిని వెతికి పట్టుకుని వీడి వల్ల తీరలేదని వాడి మీద కోపం పెట్టుకుంటాడు క్రోధం ఉన్న చోట కామం ఉండదు అదో విచిత్రం చాలా కోపంగా ఉన్నవాడికి కామమే ఉంటుంది ఉండదు వాడి కోరిక ఉండే అవకాశం ఉండదు అవి రెండూ అక్క చెల్లెళ్ళైనా కామమున్న చోట క్రోధం ఉంటుంది కానీ క్రోధం ఉన్న చోట కామం ఉండదు శంకరుడికి కామము క్రోధము రెండూ లేవని చెప్పడానికే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు సుమా అని చెప్పడం కోసం వేదం ఆయన సదాశివ అన్న నామంతో కీర్తించింది సదా శివ ఎప్పుడూ శివుడే ఎప్పుడైనా ఒక్కసారి ఆయనకి కోపం వస్తుందేమో రాదు నటిస్తాడు వచ్చినట్టు తండ్రి బిడ్డని చక్కదిద్దడానికి నటించినట్టు నటిస్తాడు తప్ప వశపడడం And